ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ చేశాను, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇది నెమలి బిల్డింగ్స్ అందండి, పొట్టి స్వామి వీధి అంటారు. సో మనకి వస్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది అనమాట లీలావతి కట్ పీసెస్, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి ఆల్ వెరైటీ శారీస్, లేడీస్ కి సంబంధించినవన్నీ కూడా ఉంటాయి. చున్నీలు, లెగ్గిన్స్, శారీస్ కూడా ఎప్పటికప్పుడు ట్రెండ్ కి తగ్గట్లుగా కలెక్షన్ అయితే మారుతూ ఉంటుంది. మరి ఈ వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ కరిష్మా కాటన్ ఐటమ్ వచ్చేటప్పటికి మొన్న దాకా ఏంటంటే ఫ్రెష్ కాకుండా మన డ్యామేజ్ అమ్మేవాళ్ళం.
ఓకే.
వాటిలో హెచ్ 400 అమ్మేవాళ్ళం. దాంట్లో వన్ జాయింట్ వచ్చాయి మళ్ళీ ఇప్పుడు మనకి
ఓహో, ఇంకా తక్కువ రేటుకి వస్తుందిగా.
ఇంకా తగ్గిద్ది రేటు మనకి.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి మీకు 300కి ఇస్తామండి ఐటమ్ అయితే మనకి Only 300.
ఓన్లీ 300. Okay, Karishma cotton.
ఇదిగోండి Joint అయితే మనకు పైన కనిపించింది చూడండి, చాలా చక్కగా నీట్ గా వేసి ఉంటుంది. మీనా కాటన్, కరిష్మా కాటన్ నేను బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి చక్కగా ఉంటుంది జాయింట్ వేసి కూడా.
అవును, మొత్తం డిజైన్ కలిసిపోతుంది.
అవును మేడం, సేమ్ కలర్ థ్రెడ్ తో వేస్తారనమాట. చాలా నీట్ గా ఉంటుంది జాయింట్ వచ్చేటప్పుడు కూడా మనకి. ఈ కరిష్మా బ్రాండెడ్ అంటే కంపల్సరీ లోగో ఇస్తారండి,
ఓకే, కరిష్మా అని. ఓకే.
ఒరిజినల్ బ్రాండెడ్ అనమాట. అది కంపల్సరీ ఉంటుందండి కరిష్మా కాటన్ అంటే ప్రతి చీరకు ఉంటుంది అనమాట.
ఓకే, బ్లౌజ్ రాదండి.
బ్లౌజ్ రాదు మేడం, 5.5 మాత్రం శారీ ఖచ్చితంగా ఉంటుంది. శారీ వస్తుంది మేడం.
శారీ పెద్ద శారీ వస్తుంది.
శారీ లుక్ అంతా కూడా ఇలా వస్తుంది మొత్తం మనకైతే, చాలా బాగుంటుంది.
ఓకే, చాలా బాగుంది డిజైన్.
శారీస్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. స్పెషల్ ఏంటంటే మీకు ఈ బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి అందరు అమ్మరు అనమాట.
ఓకే, అవును. ఓకే అండి, ఇది వచ్చేసి జాయింట్ వస్తుంది.
జాయింట్ అది మేడం, అది చూస్తారు కదా చక్కగా నీట్ గానే ఉంటుంది. జాయింట్ అయితే మనకి ఎలా పడితే అట్లా కాదు, నీట్ గా ఉంటుంది.
అవును.
ఇది పళ్ళు పాటు మేడం, అది లోగో అనమాట.
ఓకే,
కంపల్సరీ ఉంటుంది, ఏ శారీకైనా ఉంటుంది, అడగక్కర్లేదు.
కరిష్మా అని ఉంటుంది.
కరిష్మా కంపల్సరీ ఉంటుంది. దీనిలో కలర్స్ వస్తాయి, చూపిస్తాను.
ఓకే, 300 ఏనా ఇప్పుడు ఇది?
300కి ఇస్తున్నాం మేడం.
ఓకే, వీటిలో మనకి బ్లౌజ్ రాదండి. కరిష్మా కాటన్ బ్రాండెడ్. ఈ శారీస్ అయితే 900 వరకు కూడా ఉంటాయి బయట. ఇప్పుడు ఇదేంటంటే సింగిల్ జాయింట్ వచ్చింది కాబట్టి మనకి 300 రూపీస్ కే వస్తుంది. వీటిలో డిజైన్స్ చూద్దాం. సింగిల్ డిజైన్ అండి, అదే దేనికి అదే, అంతేగాని దానిలో కలర్స్ ఏమి ఉండవు.
అంతే మేడం, సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తే. అవును మేడం,
అందులో జాయింట్ కాబట్టి మనకి ఇట్లా సింగిల్ వస్తుంది. కానీ కాటన్ అయితే చాలా బాగుంటుందండి, కరిష్మా కాటన్.
దీని డిజైన్స్ కూడా చాలా మిక్స్ వస్తే స్టాక్ కూడా చాలా లిమిటెడ్ గా ఉంటుందండి ఐటమ్ ఇది.
లిమిటెడ్ స్టాకే. ఓకే,
అవును మేడం, ఇది కంటిన్యూ రావన్నమాట. మాకు బెయిల్ ఇవ్వడమే కష్టం, బయట నుంచి వచ్చేటప్పుడు చాలా లేట్ గా వస్తుంటాయి అనమాట.
అందరి దగ్గర కూడా ఉండవు అనుకుంటా కదండి.
అందరి దగ్గర ఉండవు మేడం బ్రాండెడ్ అనేది. మామూలు రకాలైతే దొరుకుతాయి అందరి దగ్గర. కరిష్మా ఒకటి, మేనో ఒకటి, బ్రాండెడ్ ఐటమ్ మాత్రం అందరు అమ్మరు.
అవును, ఇది బాగుంది, బాంద్రీ డిజైన్ వచ్చిందండి.
అవును మేడం, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి డిజైన్స్ అయితే. ఇప్పుడైతే స్టాక్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కొరియర్ ప్యాక్ కూడా చేస్తాం.
ఓకే.
3 శారీస్ కంపల్సరీ తీసుకోవాలి. జాయింట్ పర్టికులర్ గా లోపలికి వెళ్తుంది అనేది ఏం లేదండి, ఎక్కడికైనా రావచ్చు జాయింట్ అయితే.
ఓకే.
కాకపోతే షాప్ విజిట్ చేస్తే కాస్త చూసుకొని తీసుకోవచ్చు అనమాట, అంతకుమించి ఇంకేం లేదు.
అవును.
చూడండి,
చక్కగా ఇలాంటి శారీస్ ఏంటంటే షాప్ ని విజిట్ చేసి చూసి తీసుకోవడం చాలా మంచిదండి. లేదు జాయింట్ ఎక్కడికి వచ్చినా పర్లేదు అనుకుంటే చక్కగా మేము లాంగ్ లో ఉన్నాం అనుకుంటే కొరియర్ అయినా తెప్పించేసుకోవచ్చు హ్యాపీగా. 300 రూపీస్ కంటే బయట ఎక్కడ కూడా రావు కాటన్, అంత మంచి కాటన్ ఉంటుంది, కరిష్మా కాటన్. ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు మేడం. ఇంకో శారీ ఓపెన్ చేస్తుంది చూడండి, చాలా బాగుంది లుక్ అయితే మనకి.
ఓకే, దీనికైతే పళ్ళులో వచ్చేసింది.
అవును మేడం, డైలీ యూజ్ ఇంటికాడ వాడడం కదా, అసలు చూసే పనే లేదు.
ఓకే,
నెంబర్ 1 ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
చూసే పని లేదు. ఓకే,
చూసారు కదా, ఇదైతే పళ్ళు పాట అనమాట. మీకు శారీ లుక్ అంతా ఇది పోచంపల్లి స్టైల్లో డిజైన్ వచ్చింది ఐటమ్ అంతా కూడా.
శారీ డిజైన్ అయితే చాలా బాగుందండి,
ఇక్కడ డిజైన్ బార్డర్ చాలా వచ్చింది, చాలా క్లాస్ గా ఉంది.
మంచి లుక్, చాలా బాగుంది.
చూసారు కదా, ఈ డిజైన్స్ అయితే అలా మిక్స్ వస్తుంటాయి మనకి ఐటమ్ అంతా కూడా మనకి. ఇంకా దాంట్లో కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి మీకు.
ఓకే, 300 అండి ఏ శారీ అయినా.
300 మేడం ఏదైనా సరే.
ఇది ఇప్పుడు చూపించేదానండి, ఇంకా స్టాక్ ఉందా?
ఇంకా స్టాక్ ఉందండి, స్టాక్ ఫుల్ గా రెడీగానే ఉంది.
స్టాక్ అయితే ఫుల్ రెడీగా ఉంది. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది నెక్స్ట్ ఇంకో ఐటమ్ అండి, లెనిన్ స్టైల్ అనమాట అంతా కూడా మనకి. ఇది ఫ్యాన్సీ ప్రింట్స్ వస్తాయి అంతా కూడా మనకి. చాలా బాగుంటుంది ఐటమ్. ఇది కూడా రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది. డైలీ యూజ్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కూడా మనకి.
ఇది పళ్ళు అండి, టాజిల్స్ తో వచ్చింది.
ట్యాజిల్స్ వచ్చేదంతా పళ్ళు మనకి.
ఓకే,
శారీ కూడా ఓపెన్ చేద్దాం మనం.
బాగుందండి, డిజైన్ అయితే చాలా బాగుంది.
అవును మేడం, చూడండి ఇదంతా పళ్ళు పాట అనమాట.
ఓకే,
శారీ లుక్ అంతా కూడా ఇలాగ వస్తుంది. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తాడు మనకి.
ఓకే, డైలీ వేర్ కి బాగుంటుంది, పెట్టుబడికి అన్న పంచడానికి అట్లా బాగుంటుంది.
వాటిలో కూడా చాలా బాగుంటుంది మేడం. అవును మేడం, చాలా బాగుంటుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది మనకి.
ఎంత అండి కాస్ట్?
ఇది కేవలం 250లోనే ఇస్తున్నాం. Fresh item ఇది, Only 250.
Only 250.
Fresh item, ఎటువంటి డ్యామేజ్ ఐటమ్ ఏం కాదు, ఫ్రెష్ ఐటమ్ ఇది.
డ్యామేజ్ ఏం కాదు.
దీనిలో కలర్స్ డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట. అవి కూడా చూపిద్దాం మనం.
ఓకే, ఓన్లీ 250 రూపీస్ అండి.
ఓన్లీ 250 అండి. శారీ విత్ బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే,
ఫ్రెష్, డ్యామేజ్ గీమేజ్ మిస్ప్రింట్ ఏం కాదండి.
ఓకే, వీటిలో మనకి డిజైన్స్ కలర్స్ వస్తాయి.
అవును మేడం,
ఓకే, ఓకే, ఇవన్నీ కలర్స్.
ఇలా కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట. ఇంకా షాప్కి విజిట్ చేస్తే ఇంకా డిజైన్స్ ఉన్నా చూడొచ్చు మనకు.
ఓకే,
అక్కడ వీడియోలో కాబట్టి జస్ట్ ఐడియా కోసం కొన్ని రకాలు చూపిస్తున్నాం మనకి. ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి వీటిలో అయితే మనకి.
only 250 rupees.
Only 250.
Next collection ఏంటండి?
ఈ మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి.
ఓ, మంగళగిరి కాటన్ వస్తుంది.
మంగళగిరి కాటన్ లో ఇక్కత్తి డిజైన్స్ అనమాట అంతా కూడా మనకి.
ఓకే,
ఒకటైతే ఓపెన్ చేస్తున్నా చూడండి, ఇది చాలా రన్నింగ్ సేల్ అనమాట బాగా. ఇప్పుడు ప్రెసెంట్ అప్ టు డేట్ కొత్త మోడల్స్ అనమాట.
అవును,
లాస్ట్ వీడియోలో కూడా పెట్టాం మనకి.
డిజైన్ బాగుందండి, చాలా బాగుంది డిజైన్.
ఇదే ఐటమ్ శారీస్ లో మామూలు కాటన్ శారీస్ లో వస్తున్నాయి, పట్టులో వస్తున్నాయి ఇదే డిజైన్ మనకి.
అవును.
ఇదైతే డ్రెస్ మెటీరియల్స్ తెప్పించాం అనమాట మనం, మగ్గం తయారు చేపించి.
ఓకే, 2.5 వస్తుందండి ఇది.
చాలా బాగుంది డ్రెస్ మెటీరియల్ అయితే. 2.5 వస్తుంది మేడం.
బాగుందండి ఇది.
ఓకే
ఇది చూడండి మేడం, లుక్ అయితే ఇలా వస్తుంది అనమాట.
ఓకే, బాగుంది. 3XL వాళ్ళు కూడా చక్కగా స్టిచ్ చేయించుకోవచ్చు, పెద్ద సైజే వస్తుంది.
ఫ్రీ సైజ్ వస్తుందండి, ఎవరికైనా సరిపోతుంది.
3, 4, 5 XL ఎవరైనా చేయించుకోవచ్చు, పెద్దదే అండి.
అవును మేడం, ఫ్రీ సైజ్ పెద్ద సైజ్ వస్తుంది అనమాట.
ఓకే, ఇది చున్నీ దుపటాను బాటమ్ వస్తుంది.
అవును మేడం, ఇది బాటమ్ చున్నీ మేడం, ఇది టాప్ అనమాట.
ఓకే
దీనిలో కలర్స్ వస్తాయి ఇంకా మనకు వచ్చేటప్పటికి.
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయి. ఎంతండి ఇది కాస్ట్ ఎంత పడుతుంది?
దీనిలో కలర్స్ వస్తాయి. దీని కాస్ట్ వచ్చి 500 పడుతుందండి, 500 పడుతుంది.
500? ఓకే,
ఈ కలర్ కూడా పోదు, ఫుల్ గ్యారెంటీ ఐటమ్ అనమాట. ఇది కలర్ షేడ్ అవ్వదు, దీని స్పెషల్ అదే అనమాట.
కలర్ షేడ్ అవ్వదు. ఓకే,
మనకి డిజైన్స్ కూడా ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి, ఫ్యాన్సీ డిజైన్స్ వస్తాయి.
మంచి కలర్స్ ఉన్నాయండి, బాగున్నాయి కలర్స్ అయితే.
ఈ ఆఫీస్ పర్పస్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ఫుల్ ఉంటాయి. ఇంటర్వ్యూస్కి వెళ్ళడానికి వాళ్ళకైతే చాలా క్లాస్ ఐటమ్ అనమాట.
ఓకే,
ఐటమ్ అంతా కూడా చూసారు కదా, డ్రెస్ మెటీరియల్ కూడా పెద్దది వస్తుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, నీట్ గా ఉంటుంది చూస్తానికి కూడా మనకి.
బాగుంది. అవును. Okay, only 500 rupees అండి.
Only 500 rupees madam.
Okay, ఈ షాప్ లో ఏంటంటే 1000 ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ కూడా ఉంటుందండి, యూస్ చేసుకోవచ్చు. కొరియర్ లేదని అనుకోవద్దు. 1000 ఎబో మనం చూపించినయే కానీ లేకపోతే అసలు ఏదైనా సరే ఈ షాప్ లో 1000 ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ కూడా ఉంది. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ డ్యామేజ్ ఐటమ్ అండి, లాస్ట్ టైం కూడా అమ్మాము అనమాట మనం.
డ్యామేజ్ ఉంటుందా?
డ్యామేజ్ ఐటమ్ లాస్ట్ టైం కూడా అమ్మాం అనమాట. రెస్పాన్స్ బాగుంది మనకి ఐటమ్ ఇది.
ఓకే
మళ్ళీ తెప్పించాం అనమాట బేల్స్ అయితే మనకి. ఈ లెనిన్ స్టైల్, పట్టు స్టైల్ అన్ని మిక్స్ వస్తాయి ఇట్లా వచ్చేటప్పటికి మనకి. ఇదంతా కూడా డ్యామేజ్.
ఓకే, పళ్ళు.
ఇదైతే పళ్ళు మేడం, చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తాయి. ఫ్రెష్ వచ్చి 500 600 రూపీస్ అమ్మే ఐటమ్ అండి అన్ని కూడా మనకి. దాంట్లో డ్యామేజ్ ఐటమ్ అనమాట మనకి.
ఓకే
దీంట్లో వచ్చేటప్పుడు చూస్తారు కదా, ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం జస్ట్ ఐడియా కోసం.
ఓకే, చాలా బాగుందండి, కలర్ బాగుంది, డిజైన్ కూడా చక్కగా టూ సైడ్స్ బోర్డర్ వచ్చింది.
మిక్స్ వస్తాయి డిజైన్స్ కూడా, క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది చూసారు కదా, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే మనకి.
అవును, స్మూత్ గా ఉంటది కదా.
స్మూత్ గానే ఉంటుంది క్లాత్ అయితే.
ఓకే, డ్యామేజ్ అన్నారు ఎక్కడ కనిపించలేదండి.
దీనికైతే కనిపించలే, 99% చిన్నదైనా వస్తుందండి, రాకుండా అయితే ఏముండదు.
వస్తుందా?
ఇక్కడ అయితే వచ్చింది మేడం చిన్నది, కాదు కొన్ని కనీ కనిపించినట్టుగా ఉంటాయి కాబట్టి మనం పర్టికులర్ గా కొంచెం చాలా చిన్నదన్నమాట అది అట్లా.
ఓకే, ఎక్కడండి? చాలా చిన్నది ఎక్కడో ఉంది. అదే పెద్ద కనిపించదులేండి. ఓకే,
కాకపోతే మన డ్యామేజ్ కింద వచ్చింది కాబట్టి మనం మాట చెప్పి కంపల్సరీ ఇవ్వాలి.
అంతేలేండి.
మన ఫ్రెష్ అన్న అనుకో గబుక్కుని పెట్టుబడులకి వాటికైతే ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం అట్లా చెప్పం, ఏది ఉంటే అదే చెప్తాం మనం.
అవునవును, బట్ బాగుండదు. ఓకే, దీనిలో ఇట్లా డిజైన్స్ వస్తాయా?
బ్లౌజ్ రాదండి, డిజైన్స్ వస్తాయి. ఇటు బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీస్ అనమాట. అన్ని only sari, 5.5 saris 200 రూపీస్కే ఇస్తాం మేడం అన్ని, ఓన్లీ 200.
ఓన్లీ శారీ. ఎంత అండి? ఓన్లీ 200. ఓకే, ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్ వస్తుంది, లెనిన్.
నాలుగైదు కలర్స్ మీకు మోడల్స్ వస్తుంటాయి, లెనిన్స్ టైపు ఫ్యాన్సీ ఐటమ్ అంతా కూడా మనకి. ఇలా డిజైన్స్ మిక్స్ వస్తుంటాయి మనకి.
ఓకే, బాగుంది.
పర్టికులర్ గా చూస్తారు కదా, ఒకే డిజైన్ లో కలర్స్ ఏది దొరకదు మనకి.
ఒకటి ఒక డిజైన్ వస్తుంది.
అవును మేడం,
ఓకే, ఓన్లీ 200 అండి, చాలా Reasonable.
డిజైన్స్ మారిపోతే only 200 madam.
Okay, next collection ఏంటండి?
ఇది లక్ష పుట్ట సిల్క్ శారీస్ అండి ఐటమ్. ఇవి లాస్ట్ టైం కూడా అమ్మాం 2-3 టైమ్స్ మనం.
ఓకే, అవును,
రెస్పాన్స్ అయితే చాలా హెవీగా వచ్చింది ఐటమ్ అయితే మనకి. మధ్యలో మంచి ఫస్ట్ క్వాలిటీ అనమాట.
మంచి క్వాలిటీ కూడా.
ఇప్పుడు దీంట్లో తక్కువలో అయితే వచ్చేసి మనకి మార్కెట్ లో 600 700 లో కూడా వచ్చే ఐటమ్ అయితే ఇది. ఇదైతే ఫస్ట్ క్వాలిటీ అనమాట. మనం చూపించే 1000 రూపీస్ దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి.
అవును,
మనం కూడా లాస్ట్ టైం 500 లో అమ్మాం, డ్యామేజ్ ఐటమ్ వచ్చి 500 కి ఇచ్చాం.
500కి ఇచ్చాము.
ఇప్పుడు ఇంకా రేట్ తగ్గించేస్తున్నాం, 400 లోనే ఇస్తున్నాం మనం. ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నాం, 400 లోనే ఇస్తున్నాం మళ్ళీ మనం.
400కి. ఓకే, క్వాలిటీ అయితే చాలా బాగుందండి ఇవి.
చాలా బాగుంటుంది చూసారు కదా. కలర్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చాయి.
ఈ పళ్ళు.
ఇదైతే పళ్ళు పాట అండి ఇదంతా కూడా. ఇదంతా సిల్వర్ మ్యాచింగ్ వచ్చింది, మ్యాంగో డిజైన్ వచ్చింది అంతా మొత్తానికి.
అవును.
దీని బ్లౌజ్ పార్ట్ కూడా చూపిద్దాం. బ్లౌజ్ కూడా చాలా పెద్దవి వస్తాయి అనమాట దీంట్లో స్పెషల్ అదే.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం చూసారు కదా, 1 మీటర్ బ్లౌజ్ ఇస్తాడు అనమాట.
ఓకే, బాగుంది.
ఎల్బో హ్యాండ్స్ కానీ 3/4 హ్యాండ్స్ పెట్టుకోవడానికి కూడా చాలా ఉపయోగం ఉంటుంది మనకి. శారీ బ్లౌజ్ పెద్దది రావడం వల్ల శారీ ఓవర్ లుక్ అయితే ఇట్లా వస్తుందండి మొత్తం.
అవును అవును. ఓకే, శారీ ఇదంతా.
అవును మేడం, దీనిలో కాపర్ డిజైన్ వస్తుంది, సిల్వర్ డిజైన్ వస్తుంది, అన్ని డిజైన్స్ మిక్స్ వస్తాయి.
ఓకే, కట్స్ ఏం కాదండి, మొత్తం అంతా యాక్ చీరే, కాకపోతే చిన్న డ్యామేజ్ కింద వస్తుంది.
ఏక చీర చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తాయి. అవును మేడం, చెక్ చేసుకొని తీసుకోవాలి.
ఓకే,
దీనికైతే ఇక్కడ డ్యామేజ్ కనపడిందండి చూడండి.
అవునవును.
చూడండి మేడం, ఇక్కడ వచ్చింది అనమాట డ్యామేజ్.
అవును, కట్ చెంగులో వచ్చింది. ఆ చిన్నది కట్ చేసేస్తే సరిపోతుంది.
అవునండి అంతే. ఇది బ్లౌజ్ పార్ట్ జస్ట్ లాస్ట్ లోనే వచ్చింది మనకి.
బ్లౌజ్ కూడా అక్కడ వరకు తీసేస్తే అయిపోతుంది, ఏముంది,
అట్లాగా మీకు షాప్ విజిట్ చేస్తే చక్కగా చెక్ చేసుకుంది. డ్యామేజ్ ఐటమ్ ఏదైనా కూడా షాప్కి వచ్చి తీసుకుంటే వాళ్ళకి ఉపయోగం మేడం.
చేసుకోవచ్చు. అవును. ఓకే అండి.
కొరియర్ చేయమన్నా చేస్తాం, వాళ్ళు చూసి తీసుకునే సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది.
అవును, అంతేగా. ఇప్పుడు కొరియర్ చేస్తారు, మాకు ఇక్కడ డ్యామేజ్ వచ్చిందని మళ్ళీ రిటర్న్ చేయడం ఇవన్నీ కష్టం కదా.
అందుకే మేడం ఈ ఐటమ్ ఏంటంటే రిటర్న్ కూడా ఉండదు.
చక్కగా షాప్కి వచ్చి చూసి తీసుకోవడం బెటర్ అండి.
ఈ ఐటమ్ మన రిటర్న్ కూడా ఉండదు మనకి.
రిటర్న్ ఉండదు.
షాప్ లో చూసుకున్నంత వరకు చెక్ చేసుకొని తీసుకెళ్ళడమే కానీ రిటర్న్ కానీ కలర్ మార్చుకోవడం కానీ అట్లాంటివి ఏమి ఉండవు మేడం.
అవును, ఏముండదు. ఓకే,
ఇదైతే చూసారు కదా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి.
వీటిలో కలర్స్ డిజైన్స్ వచ్చాయి.
చాలా వస్తుంది మేడం. చూడండి, ఇది వచ్చి ఇది కాపర్ డిజైన్ గోల్డ్ వచ్చింది చూసారు కదా.
ఓకే, ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉన్నాయండి. అవును.
అలా డిజైన్ సిల్వర్ అలా మిక్స్ వస్తాయి. ఈ రెయిన్బో కలర్స్,
ఓకే, భలే ఉందండి ఇది. అంటే షిబోరి డిజైన్ వచ్చింది లోపల.
షిబోరి డిజైన్స్, రెయిన్బో కలర్స్ అనమాట.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది. ఇలా మిక్స్ అయితే వస్తాయి. పర్టికులర్ గా ఒకే డిజైన్ ఒకే మోడల్ ఒకటే కలర్ అట్లా ఏమి ఉండదు. మనకి ఎన్ని మోడల్స్ అయితే చూపిస్తే అన్ని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట.
ఓకే,
ఇవైతే అన్ని ఓపెన్ అయిపోయి ఉన్నాయి కాబట్టి మీకు డిజైన్ అర్థమవుతుంది అట్లా చూపించేస్తున్నా.
ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి ఇవైతే, చాలా బాగున్నాయి. ఓకే,
ఇదంతా బ్లౌజ్ పార్ట్ కూడా బోర్డర్ చాలా క్లాస్ గా ఉంది అసలు శారీ అయితే మనకి.
ఇది బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుందండి.
ఇవైతే వాళ్ళు వచ్చింది బేల్స్ అయితే మనకి కస్టమర్స్ ఎంత త్వరగా వస్తే వాళ్ళకి తొందరగా ఇవ్వగలుగుతాం మనం కూడా ఐటమ్. లేట్ అయితే మళ్ళీ ఐటమ్ అయిపోవచ్చు కూడా.
బాగుంది ఇదైతే, మంచి కలర్.
దీంట్లోనే ఈ ఐటమ్ లో ఈసారి క్రేప్ బెన్నీ క్రేప్ మీద కూడా వచ్చాయి మేడం ఒకసారి.
బెన్నీ క్రేప్ అంటారు కదా. అవును.
ఇది బెన్నీ క్రేప్ మేడం, అది కూడా వాటిల్లోనే వచ్చాయి.
ఓకే,
సేమ్ కాస్టే పడుతుంది మనకు వచ్చేటప్పటికి.
ఇవి కూడా 400కే.
ఇది కూడా 400. ఇది జస్ట్ రెండు బండిల్స్ వచ్చాయి ఐటమ్.
ఓకే, ఈ క్లాత్ అయితే చాలా బాగుంటదండి ఇది బెన్నీ క్రేప్.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం మనం.
ఇవి లిమిటెడ్ స్టాకా?
లిమిటెడ్ గానే ఉంటాయి, మిక్స్ వచ్చాయి వీటిలోనే. పర్టికులర్ గా ఒకటే డిజైన్ కాకుండా అదే బేల్స్ మనకు కలిపి వచ్చే ఐటమ్ అంతా కూడా.
అవునా? ఓకే, బాగుందండి, మంచి కలర్.
ఇది కింద వైపు బార్డర్ మనం ఇది చూపిద్దాం.
ఓకే, ఇది పళ్ళు.
ఇదంతా సెల్ఫ్ మ్యాచింగ్ వచ్చిందని చూసారు కదా. ఇది పళ్ళు, ఈ శారీ.
క్లాత్ అయితే అలాగే ఉంటదండి, చిరగడం కూడా చిరగదు, వాడిని అలాగే ఉంటది.
అవును మేడం, ఎన్నాళ్ళు అనే శారీ అయితే అట్లాగా ఉంటుంది వాడేవాళ్ళు.
పెద్దవాళ్ళు ఇదివరకు బాగా కట్టేవాళ్ళు.
అవును మేడం,
మళ్ళీ వచ్చేయండి, ఎవరికైనా కావాలంటే చూడండి, రీస్టాక్ అయింది ఇప్పుడైతే. ఇది కూడా 400కే ఇస్తున్నారు,
ఇది కూడా 400కి వచ్చింది. మనం డ్యామేజ్ లోనే వచ్చింది మనకు కూడా. దీనికైతే ఏం కనపడాలి మనకి, కాకపోతే మనమైతే డ్యామేజ్ అనే చెప్పిస్తున్నాం.
కానీ డ్యామేజ్ ఏం లేదు. ఓకే,
చిన్నదైనా రావచ్చు, చెక్ చేసుకుని తీసుకోవచ్చు షాప్ దగ్గరికి వస్తే.
అవునవును.
ఇలా కలర్స్ అవి అయితే చూసారు కదా, ఇలా బండిల్స్ అయితే మిక్స్ వస్తాయి మనకి.
ఓకే, ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్స్ మేడం.
ఓకే, సో ఏది కావాలన్నా చక్కగా షాప్ ని విజిట్ చేసి చూసి తీసుకోండి. చాలా బాగున్నాయి, డ్యామేజ్ కిందే వచ్చాయి, కానీ అన్నిటికీ డ్యామేజ్లు అయితే లేవు. 400 రూపీస్ పడుతుందండి. షాప్ ని విజిట్ చేసి చూసి తీసుకోవడం బెటర్. ఓకే, క్వాలిటీ అయితే బాగుందండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ కాటన్ శారీస్ మేడం, ఇవి ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ గిమేజ్ ఏం కాదండి, ఫ్రెష్ అండి.
ఓకే, ఫ్రెష్
ఓపెన్ చేద్దాం ఒక్కసారి జస్ట్ ఐడియా కోసం. కలర్స్ డిజైన్స్ చూపిస్తాను మీకు.
బ్లౌజ్ కూడా వచ్చింది కదా,
ఆ బ్లౌజ్ వస్తాయి విత్ బ్లౌజ్. ఇది అంతా కూడా మనకి డ్యామేజ్ కాదండి, fresh item, fresh item, pure 100% cotton అండి.
fresh item వస్తుంది, pure cotton వస్తుంది. ఓకే
ఇదంతా పళ్ళు పార్ట్ అనమాట. శారీ ఓవర్ లుక్ వచ్చేసి ఇట్లా వస్తుంది మనకి. బ్లౌజ్ సపరేట్ గా పీస్ వస్తాడు ఇట్లా మనకి.
ఓకే, ఎంత అండి ఇవి?
దీని కాస్ట్ వచ్చి 350 పడుతుంది మేడం.
350 rupees.
350, 350 రూపాయలు.
Okay, pure cotton.
దీనిలో Pure 100% cotton. దీనిలో కలర్స్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాం మీకు చూడండి.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ అన్ని కూడా చక్కగా చిన్న చిన్న డిజైన్ వచ్చిందండి. స్మాల్ డిజైన్ ఇష్టపడే వాళ్ళకి ఇదైతే చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ వస్తుంది, చక్కగా మనకి బ్లౌజ్ కూడా వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది. 350 రూపీస్ అండి,
350 రూపీస్ అండి. ఫ్రెష్, డ్యామేజ్ గేమేజ్ మిస్ప్రింట్ ఏం కాదు మేడం.
ఫ్రెష్. కొరియర్ అయితే ఒక 2-3 శారీస్ తీసుకోవాలండి.
3 శారీస్ తీసుకోవాలి.
3 శారీస్ తీసుకుంటే కొరియర్ అయితే ఉంది. ఇదే కాదు 3 శారీస్ అంటే వీడియోలో చూపించినవి కానీ చూపించినవి కానీ ఇంకా ఏమైనా ఉంటాయి. వాటిలో ఏదైనా 1000 రూపీస్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
కాటన్ నైటీస్ అండి, బాతిక్ ప్రింట్ నైటీస్ అనమాట అంతా కూడా మనకి. దీంట్లో వచ్చే డిఫరెన్స్ డిఫరెంట్ గా ఉంటాయి డిజైన్స్ అంతా కూడా. ఒకటి ఓపెన్ చేద్దాం మీకు.
ఓకే, ఇక్కత్ డిజైన్స్ చాలా బాగున్నాయండి.
డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి. బాతిక్ కాటన్ క్లాత్ అయితే చాలా హెవీగా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
కాటన్ ఏనా? Batik cotton.
pure 100% cotton అండి. ఈ సైజు కూడా చాలా ఫ్రీ సైజ్ వస్తుంది మనకి.
అవును,
పాకెట్ కూడా వస్తుంది అనమాట. దీని కలర్ పోవడం కానీ షింక్ అవ్వడం కానీ ఏం ఉండదు మేడం.
బాగుందండి.
చాలా బాగుంటుంది మెటీరియల్ కూడా, మందం వస్తుంది క్లాత్ కూడా మనకి.
ఓకే,
చూసారు కదా, దీంట్లో కలర్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చాయి మనకి. ఒక్కొక్క దాంట్లో వచ్చి మనకి 4 కలర్స్ వస్తాయి అనమాట.
ఓకే, ఎంత అండి ఇవి?
దీని కాస్ట్ వచ్చేసి మనకి 250 రూపీస్ పడుతుందండి.
250కి.
250. దాంట్లో డిజైన్స్ వస్తాయి అనమాట మీకు. అట్లాగా ఏదైనా 4 4 కలర్స్ వస్తాయి మీకు వచ్చేటప్పటికి.
ఓకే, డిజైన్ కి 4 కలర్స్ వస్తాయి.
వస్తాయి మేడం. ఇంకా డిజైన్స్ ఉంటాయి, మన వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి మనం జస్ట్ ఐడియా కోసం కొన్ని మాత్రం వీడియోస్ చూపిస్తాం మనకి.
అవును. ఓకే, వీటిలో ఇంకో డిజైన్ ఇది. ఇది బాగుందండి, చాలా బాగుంది.
నెక్స్ట్ ఇంకో డిజైన్ మేడం ఇది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఒక పీస్ ఓపెన్ చేద్దాం ఇది కూడా.
అవును, ఇవన్నీ డిజైన్స్ అండి. 250 rupees only.
Only 250 rupees madam.
బాగుంది, ప్యూర్ కాటన్ అండి.
చాలా బాగుంది ఐటమ్ చూసారు కదా, ప్యూర్ 100% కాటన్ అనమాట మొత్తం కూడా. దీనికి పాకెట్ కూడా వస్తుంది అనమాట.
ఓకే,
చాలా బాగుంటుంది మెటీరియల్. ఇలా కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, మోడల్స్ అయితే ఇంకా చాలా మోడల్స్, ఆల్ఫిన్ కాటన్ అన్ని మోడల్స్ ఇప్పుడు రెడీగా ఉన్నాయి మేడం.
ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మోడల్స్ చాలా ఉంటాయండి. ఓకే.